ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును. జఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. పురుషులు స్త్రీలలో చాలామంది కుంటివారు మన మధ్యలో ఉన్నారు. ఒక గంటలో ఇలాంటి వారు 20 మంది మీకు ఎదురు పడవచ్చు. వారు సరైన రహదారి మీదనే ఉంటారు. చాలా శ్రద్ధతో ఆ దారిలో పరుగెత్తి వెళ్లాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. విచారం ఏమిటంటే వారు కుంటివారు కాబట్టి వారి నడక వారు ఆశించినట్టుగా సాగదు. పరలోక రహదారిలో చాలామంది కుంటివారున్నారు. వారి హృదయాల్లో వారు ఇలా అనుకోవచ్చు, మా వలన ఏం జరుగుతుంది? పాపం మమ్మల్ని ఓడిస్తుంది. మేము క్రింద పడిపోయేలా సాతాను మమ్మల్ని త్రోసివేస్తాడు. మాటి మాటికి ఆగిపోయే చెత్తబండి అని అందరూ మాకు పేరు పెట్టి వెక్కిరిస్తారు. మా పరిస్థితి చూస్తుంటే అలాగే ఉంది. ప్రభువుకు అవసరమయ్యే మంచి సైనికుల్లా ఎప్పటికీ తయారు కాలేము. ప్రభు వర్తమానాన్ని అందివ్వడానికి ఎక్కడికైనా త్వరగా వెళ్ళడానికి రమ్మంటే ఆ పని కూడా చెయ్యలేము. ఇలా బాధపడుతున్న వారికి ఇక్కడ ఒక శుభవార్త ఉంది. కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును. ఈ శుభవార్త విని వారు ఇలా చెప్పాలి, మంచిది, ఆయన మమ్మను రక్షిస్తాడు. అయినా అదేమీ చిన్న విషయం కాదు. మమ్మల్ని రక్షించడంలో ఆయన తన నామాన్ని ఎంతగానో మహిమపరుచుకుంటున్నాడు. అప్పుడు అందరూ అడుగుతారు, ఈ కుంటి స్త్రీ ఎలా పరుగు పందెంలో పాల్గొని కిరీటం గెలవగలిగింది? ఇలా ప్రశ్నించే వారంతా సర్వశక్తుడైన దేవుని నామానికే మహిమ చెల్లిస్తారు. ప్రభువా, నేను నా విశ్వాసంలో, నా ప్రార్థనా అనుభవంలో, నా స్తుతి అర్పణలో, నా పరిచర్యలో, నా సహనంలో కుంటుపడ్డాను. నేను నా ఆత్మీయ జీవితంలో కుంటుతూ నడుస్తున్నాను. నన్ను రక్షించుమని నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. నాలాంటి ఒక కుంటి వ్యక్తిని నువ్వు మాత్రమే రక్షించగలవు. ప్రభువా, నేను అందరిలో వెనుకబడిన కారణంగా నశించిపోకుండా కాపాడు. యాత్రికులందరిలో అతి మెల్లగా ప్రయాణిస్తున్న నాలాంటి వ్యక్తిని నీ కృప ద్వారా ఎత్తుకొని ముందుకు నడిపించు. ఇదిగో ఆయనే సెలవిచ్చెను గనుక అలాగే జరుగును అని వ్రాసి ఉంది కాబట్టి నేను ప్రార్థనలో ఉండి నా ఎముకలు కృశించినా నేను ముందుకే సాగిపోతాను.